స్వరాజ్యం కోసం ఎంతోమంది వీరులు తమ ప్రాణాలను సైతం తృణప్రాయంగా వదిలేశారు. అలాంటి వారిలో దిగ్గజ గిరిజన నాయకుడు బిర్సాముండా. మత మార్పిడులకు వ్యతిరేకంగా బ్రిటిష్ వారిని ఊచకోత కోసి గిరిజనులలో విప్లవ స్ఫూర్తిని రగిల్చిన గిరిజన స్వాతంత్ర సమరయోధుడు బిర్సాముండా. ఒకప్పుడు చోటా నాగపూర్గా పిలువబడిన ఇప్పటి జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీ ప్రాంతంలో ఉలీహితు అనే గిరిజన గ్రామంలో నవంబర్ పదిహేను పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో బిర్సాముండా జన్మించారు. వీరి తల్లి పేరు కార్మిహతు, తండ్రి సుగుణముండా. వనవాసీలపై జరుగుతున్న అణిచివేతను చిన్నతనం నుంచి చూసిన బిర్సాముండా పద్దెనిమిది వందల తొంభైలోనే కేథలిక్ క్రిస్టియన్ల మత మార్పిడి విధానాన్ని అడ్డుకున్నాడు. ఆంగ్లేయుల రాకతో విచ్ఛిన్నమైన వనవాసీ రాజ్యాలను చూసి తట్టుకోలేకపోయిన బిర్సాముండా తెల్ల దొరలపైన ఆయుధాలు ఎక్కుపెట్టాడు. పదిహేనేళ్ల వయస్సులోనే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగున ఆంగ్లేయులపై దాడి చేసి వారి ప్రభుత్వంలో అలజడులు సృష్టించాడు. బ్రిటిష్ వారి ఆగడాలను ఎదుర్కోవడానికి అడవి పుత్రులను పోగేసుకుని గొరిల్లా యుద్ధాన్ని చేసేవాడు. అందుకుగాను డోంబారి కొండను స్థావరంగా చేసుకున్నాడు. ఒకసారి ఆంగ్లేయులు ఆ కొండను చుట్టుముట్టారు. రెండు రోజుల పాటు యుద్ధం కొనసాగింది. ఈ యుద్ధంలో ఆంగ్లేయుల సేనలు వెనుదిరిగాయి. ముండా అనుచరులు ఎవ్వరికీ ఏమీ కాలేదు. గొరిల్లా యుద్ధ విధానం ద్వారా బ్రిటిష్ వారికి కంటి నిండా కునుకు లేకుండా చేస్తున్న ముండాను ఎవరైనా పట్టిస్తే అప్పట్లోనే దాదాపు యాభై వేల రూపాయలు బహుమానం ఇస్తామని ప్రకటించారు ఆంగ్లేయులు. కానీ అప్పటికే స్వతంత్రం కోసం పోరాడే గిరిజన నాయకుడు అతను ఒక్కడే కావటంతో ఎవ్వరూ అతని వివరాలు తెలుపలేదు. చివరికి ఆంగ్లేయులు అతని గురించి కాపు కాసి పంతొమ్మిది వందల సంవత్సరం మార్చి మూడున ముండా తన అనుచరులతో నిద్రిస్తుండగా చంద్రకాపూర్ జాంకోఫియా అడవులలో పట్టుకున్నారు. ఆ తర్వాత రాంచీ జైల్లోని తొమ్మిది జులై పంతొమ్మిది వందల సంవత్సరంలో ఆంగ్లేయులు విషప్రయోగం కారణంగా అతను మరణించాడు. అతని మరణానికి గల కారణాలు అడుగగా ఆంగ్లేయులు అప్పుడు కలరా అని చెప్పారు. కానీ ఆ సమయంలో ఆ ప్రాంతంలో ఎక్కడా కలరా జాడ కూడా లేదు. బిర్సాముండా మరణం తర్వాత వనవాసులు తిరిగి తిరగబడతారని భావించిన ఆంగ్లేయులు పంతొమ్మిది వందలలోనే ఆంగ్ల ప్రభుత్వాన్ని చోటా నాగపూర్ భూ సంస్కరణలు అమలుపరిచింది. గిరిజనులకు భూములపై కొంత వెసులుబాటు కలిగించింది. వారి జీవితాలలో వెలుగు నింపినందుకు గాను అతన్ని భగవంతుడిగా భావించి ఇప్పటికీ గిరిజనులు అతన్ని భగవాన్ బిర్సాముండా అని ఆరాధిస్తున్నారు. భారతదేశ స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో బిర్సాముండా పోరాటం ఒక ప్రధాన ఘట్టం. వారి బలిదానాన్ని గుర్తుగా భారత ప్రభుత్వం అతని జన్మదినం నాడు జనజాతి గౌరవ దివస్గా జరపాలని నిర్ణయించింది.